అందరికీ నమస్కారం. పద్దెనిమిదవ తారీఖు అంటే ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు, నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇందిరా సౌరగిరి వికాస్ స్కీము ఏదైతుందో అది ప్రారంభం చేయాల్సి ఉండే, మరి అనివార్య కారణాల వల్ల అర్జెంటుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి పని ఉండటం వల్ల ఈ ప్రోగ్రామును ఆదివారం నుంచి సోమవారం అంటే పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఏ ప్రోగ్రాం ఎట్లా ఉందో అదే విధంగా ఆ ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి మరి అందరికీ గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అన్నిటికి మించి అధికారులకు, ఐకేపీ కానీ లేకుంటే రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఒకరోజు పోస్ట్పోన్ అయింది కాబట్టి అన్యథా భావించకుండా సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రోగ్రాం ఉంటుంది. అందరూ కూడా సోమవారం ఆ ప్రోగ్రాంకు వచ్చి విజయవంతం చేయాలని మీ అందరిని మనసారా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.